పోలీస్ సిబ్బంది సంక్షేమంలో భాగంగా విద్యార్థులకు ప్రోత్సాహకాలతో పాటు ప్రశంసా పత్రాలను ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ర సునీల్ అందజేశారు. ఒంగోలులో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ నాగేశ్వరరావు, ఏఆర్ ఏఎస్పీ అశోక్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ర సునీల్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ, హేతుబద్ధత, విశ్లేషణ అలవర్చుకోవాలని చెప్పారు. నిర్దిష్టమైన లక్ష్యాన్నినిర్ణయించుకొని, ప్రణాళికలు రూపొందించుకొని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరిలో ప్రతిభ ఉంటుందని, దానిని గుర్తించితే ఏదైనా సాధించగలరని ప్రకాశం జిల్లా ఎస్పీ అన్నారు.